Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సొమ్మసిల్లిపోవడం అనంటే మనము ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వారు మనలను మోసం చేసినప్పుడు, వారు మనకి ద్రోహం చేసినప్పుడు మన మనస్సులు సొమ్మసిల్లిపోయి భయంకరమైన వేదనకి గురైపోతూ ఉంటాయి. అరే వీళ్ళేనా ఇలా చేసింది, ఇలా మారిపోయారు ఏంటి అని కొన్ని సమయాల్లో విశ్వాస ప్రయాణములో సొమ్మసిల్లిపోతారు. మనుషులు ఈ విధంగా చేస్తారు, కానీ ఆయనే అనగా నీ కొరకు ప్రాణము పెట్టిన నజరేయుడైన యేసుక్రీస్తు వారు నీకు బలమునిచ్చేటువంటి దేవుడు. అటువంటి బలహీన సమయములో అందరూ విడిచిపెట్టిన నిన్ను విడువక బలమునిచ్చి అభివృద్ధి చేసేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిరాశ చెందకుండా ప్రభు మీదే విశ్వాసం ఉంచండి. అలాగే శక్తిని కోల్పోతాం, ఇంకా ఇంకా మనమేమి చేయలేము, నా వల్ల కాదు, ఇది శక్తి మొత్తం పోయింది, నా బలమంతా పోయిందని నువ్వు బాధపడుతూ ఉంటే ఆయన చెప్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, ప్రభు మీద విశ్వాసం ఉంచు, నీకు బలాన్ని అభివృద్ధిని కలుగు చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను బలహీనుడును బలహీనురాలును అని నీవు అనుకుంటూ ఉంటే ప్రభు వారు ఇస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, నేను మీకు బలాన్ని బలాభివృద్ధిని నేను కలుగు చేస్తాను, ధైర్యముగా ఉండండి అని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. శక్తి కొలది మీరు ప్రభువుని విశ్వసించండి. ప్రియ దేవుని బిడ్డలారా, హృదయపూర్వకముగా దేవుణ్ణి వెంబడించండి. ఆయన మిమ్మల్ని బలపరిచి అభివృద్ధి తప్పకుండా చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన సొమ్మసిల్లడు, ఆయన అలయడు అని ఆ పై లేఖనంలో సెలవిస్తూ ఉంది. ప్రభువారు కునుకుడు నిద్రపోడు నీ కొరకు నా కొరకు. ప్రియ దేవుని బిడ్డలారా, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుని నీవు ఆరాధిస్తూ ఉన్నావు కాబట్టి భయపడకు. నీ శక్తి మొత్తం పోయిందా, తిరిగి నీకు శక్తిని ఇవ్వగలరు ఆయన.
సొమ్మసిల్లిపోయావా? తిరిగి నిన్ను లేపగలిగినటువంటి దేవుడు ఆయన మాత్రమే. బలాన్నిచ్చి నీకు తెలివిని జ్ఞానమునిచ్చి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే శక్తిని కోల్పోయి ఉన్నారో, ఎవరైతే ఊహించినటువంటి ద్రోహాలకి గురైపోయి బాధపడుతూ ఉన్నారో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు కార్యం చేయబోచు ఉన్నారు. దేవుడు మీకు బలాన్ని, అభివృద్ధిని కలగచేస్తానని వాగ్దానము నెరవేర్చబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డల జీవితాలలో ఊహించనటువంటి ద్రోహాలు, అయ్యా తండ్రి ప్రభువ, అనుకున్నటువంటి కార్యాలు జరగకుండా మోసాలు, అయ్యా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారేమో నాయన. ఒకవేళ అయ్యా మీరే మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని బలమును అనుగ్రహించమని అడుగుచూ ఉన్నామయ్యా. అయ్యా శక్తి మొత్తం పోయి బిడ్డలు బలహీనంగా ఉన్నారేమో నాయన, ఏం చేయాలో తోచక అయ్యా తను మెంటల్లీ నాయన డిప్రెస్ అయిపోయి ఉన్నారేమో ప్రభువా, శారీరకంగా నలిగిపోయి ఉన్నారేమో నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. శరీరానికి బలమును దయచేయండి, ఆత్మకు బలమును దయచేయండి, జ్ఞానమును, పరలోకపు జ్ఞానమును బిడ్డలకు దయచేసి ఇది మొదలుకునైన బలముగా అయ్యా అభివృద్ధి పొందడానికి సహాయము చేయమని, ఆటంకపరచున సైతాను శక్తులను, చీకటి శక్తులను యేసునామమున అణగద్రొక్కమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీరే మీ బిడ్డలకు తోడుగా ఉండమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా బలపరచమని, ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.